Welcome to New Tv Telugu. రచ్చకెక్కిన ఈ ఫ్యామిలీ డ్రామా దువ్వాడ దంపతుల కథలోకి ఇప్పుడు మరో మహిళ ఎంటర్ అయింది. దాంతో దువ్వాడ కుటుంబ కథా చిత్రం నెక్స్ట్ లెవెల్కి చేరి రచ్చ రచ్చ అవుతోంది. నిన్న రాత్రి duvvada srinivas ఇంటికి వచ్చిన ఇద్దరు కూతుర్లు అర్ధరాత్రి వరకు ఆందోళన చేశారు. నాన్నను కలవాలంటూ అర్ధరాత్రి వరకు గేటు ముందు నిరీక్షించారు. ఇంటి గేట్లు తీయకపోవడంతో 4-5 గంటల పాటు పడిగాపులు పడ్డారు.
మా నాన్న మాకు కావాలంటున్న దువ్వాడ కూతుర్లు మరో మహిళతో ఇల్లీగల్గా ఉంటున్నారంటూ సంచలన ఆరోపణలు చేశారు. ఏ హక్కుతో ఆమె మా ఇంట్లో ఉంటుందని ప్రశ్నించారు. ఆమె మాయలో పడిన నాన్న తమను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నిసార్లు ఫోన్లు చేసినా, మెసేజ్లు చేసినా నాన్న స్పందించడం లేదంటున్నారు దువ్వాడ కూతుర్లు. అసెంబ్లీ ఎన్నికల టైంలో దువ్వాడ ఫ్యామిలీలోని గొడవలు బయటపడ్డాయి. ఎన్నికలకు ముందు టెక్కలి వైసీపీ ఇన్ఛార్జ్గా దువ్వాడ శ్రీనివాస్ను తొలగించి దువ్వాడ వాణిని నియమించడం పెను సంచలనమే సృష్టించింది. మళ్లీ ఏమైందో ఏమో, ఎన్నికల టైంకి దువ్వాడ శ్రీనివాస్కే టికెట్ కేటాయించారు. దాంతో భార్యాభర్తల మధ్య వార్ మరింత ముదిరింది. అప్పటికే వేరువేరుగా ఉంటున్న దువ్వాడ దంపతులకు మధ్యలోకి మరో మహిళ వచ్చి చేరింది. ఇదే ఇప్పుడు కొత్త చర్చకు దారితీసింది.